నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రాజస్థాన్ ఎడారి ప్రాంతం, చుక్క నీరు దొరకడం కూడా ఒక్కొక్క చోట చాలా ప్రాబ్లంగా ఉంటుంది. అలాంటి ఎడారి రాజస్థాన్లో అద్భుతం జరిగింది. ఎడారి ప్రాంతంలో బోరు బావి వేస్తామని తవ్వడం స్టార్ట్ చేస్తే అసలు నీరు వస్తుందా రాదా అనే సందేహంలో ఉన్న రైతుకు గంగమ్మ పరవళ్ళు తొక్కి ఆశ్చర్యానికి గురిచేసిందట. ఎంతలా నీరొచ్చాయంటే బోరును తవ్వుతున్న లారీ కూడా మునిగిపోయేంత నీరు వచ్చిందట. భారీ ఉధృతితో నీరు పైకి ఉబికి రావడంతో పెద్ద గుంత ఏర్పడి అందులో బోరుబావి యంత్రం పడిపోయింది. అతిపెద్ద మోటార్ పైపు పగిలితే నీరు ఎంత పైకి ఎగిసిపడినట్లు ఈ నీరు అలా భూమిపైకి వస్తూ ఉంది. దీంతో అక్కడ ఉన్న వారంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. దీన్ని విహెచ్పి అధికార ప్రతినిధి నేత వినోద్ బన్సాల్ ట్వీట్ చేశారు. నేడు ఎడారి కూడా నీట మునిగిందంటూ ఆయన పోస్ట్ చేసిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. ఓ విహెచ్పి కార్యకర్త పొలంలో బోరుబావి వేస్తుండగా నీటి ప్రవాహం పైకి వచ్చిందని ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారు. జైసల్మేర్ ఎడారిలో అంతరించిపోయిన పురాతన తల్లి saraswati నది ఈ ప్రవాహ ఉధృతికి కారణమంటూ వినోద్ బన్సాల్ తన ట్వీట్లో వ్యాఖ్యానించారు. ఇక్కడ saraswati నది గతంలో ఉండేదని, ఆ ఎడారికి మొత్తం ఆ saraswati నది మూసుకుపోయిందని, ఇప్పుడు ఆ saraswati నది బయటికి వచ్చింది అంటూ కూడా వినోద్ బన్సాల్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, స్థానికులు కూడా పెద్ద ఎత్తున నీటి ఉధృతం రావడం చూసి అది ఖచ్చితంగా saraswati నది అయి ఉంటుందని చెప్తున్నారు. మన పురాణాలలో saraswati నది ప్రస్తావన ఉందని, ఇప్పటికీ భూగర్భంలో ఆ నది ప్రవహిస్తుందని స్థానికులు చెప్తున్నారు. ఆ నదే ఇప్పుడు బయటికి ఉప్పొంగుతుందంటున్నారు. అయితే ఈ నీరు నిజంగానే saraswati నదికి చెందిందా? చూద్దాం. saraswati నదికి సంబంధించి పురాణాల్లో ఉన్న ప్రస్తావనతో పాటు ఆధునిక పరిశోధనలో ఏముందో తెలుసుకుంటే దీనికి సంబంధించి ఓ అవగాహన ఏర్పడుతుంది. భారతదేశంలో అనేక నదులు ప్రవహిస్తున్నాయి. మన దేశంలో రెండు వందల కంటే ఎక్కువ నదులు ఉన్నాయి. వీటిలో గంగా, యమున, నర్మదా, కావేరి, కృష్ణ, గోదావరి ప్రధాన నదులు. ఇక చాలా రాష్ట్రాల్లో ప్రజల జీవనాధారం కూడా ఇదే. ఇకపోతే భారతదేశంలోని ప్రధాన నదుల పేర్లను ప్రస్తావిస్తున్నప్పుడు saraswati నది పేరు కూడా ప్రస్తావనకు వస్తుంది. కానీ saraswati నది ఎక్కడ ప్రవహిస్తుందనడానికి ఖచ్చితమైన సమాధానం లేదు. కారణం, ఈ నది ఇప్పుడు ఉనికిలో లేదు. దాదాపు నాలుగు వేల ఏళ్ల క్రితమే అంతరించిపోయిందని పరిశోధకులు చెబుతున్నారు. అయితే ఈ నది ఇప్పటికీ భూగర్భంలో అంతర్వాహినిగా ప్రవహిస్తోందని పలువురు నమ్ముతారు. saraswati నది మూలం గురించి చూస్తే అది రాజస్థాన్లోని ఆరావళి పర్వత శ్రేణి మధ్యలో నుండి ఉద్భవించింది. ఇది అలకనందా నదికి ఉపనదిగా పిలువబడుతోంది. దీని మూలం ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో ఉంది. ఈ నది రాన్ ఆఫ్ కచ్లో చేరడానికి ముందు పటాన్ సిద్ధపూర్ గుండా వెళ్తోంది. saraswati నది గురించిన మొదటి ప్రస్తావన ప్రాచీన హిందూ గ్రంథాలలో కనిపిస్తోంది. ఇది ఉత్తర వేద గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. ఒకప్పుడు హిందువులు పూజించే కొన్ని నదులలో saraswati నది ఒకటి. ప్రయాగలో త్రివేణి సంగం అనే ప్రదేశం ఉంది. ఇక్కడ స్నానం చేయడం ద్వారా భక్తుల పాపాలు హరిస్తాయని నమ్ముతారు. గంగా, యమున, saraswati నదులు ఇక్కడ కలుస్తాయని చెప్తారు. గంగా, యమున రెండు దిక్కుల నుంచి వస్తే saraswati నది భూగర్భంలో ప్రవేశించి ఇక్కడ కలుస్తుందని చెబుతారు. ఒకప్పుడు వేదవ్యాసుడు saraswati నది ఒడ్డున ఉన్న గణేశుడికి మహాభారత కథను వివరించేవాడని గ్రంథాలలో కూడా ఉంది. ఆ సమయంలో ఋషి పాఠం పూర్తి చేయడానికి నదిని నెమ్మదిగా ప్రవహించమని అభ్యర్థించాడు. saraswati నది వారి మాట వినలేదు, ముందుకు దూసుకుపోయింది. నది ఈ ప్రవర్తనకు కోపం గణేశుడు శపించాడు. ఈ శాపం కారణంగానే నది అంతరించిపోయిందని కొందరు చెబుతూ ఉంటారు. ప్రాచుర్యంలో ఉన్న మరో గ్రంథం ప్రకారం సరస్వతీదేవి విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మ తల నుంచి జన్మించింది. బ్రహ్మదేవుడు చూసిన అత్యంత అందమైన మహిళల్లో ఆమె ఒకరు. ఆమె అందం చూసి saraswatiని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఆ సమయంలో మాతా saraswati అతని కోరికను ధిక్కరించి భూమి కింద నది రూపంలో ప్రవహించడం ప్రారంభించిందని చెప్తారు. దుర్వాసముని saraswati నదిని శపించాడని కొన్ని ఇతర గ్రంథాలు కూడా పేర్కొన్నాయి. కలియుగం వచ్చేంత వరకు నువ్వు అదృశ్యం కావాలంటూ శాప విమోచనం కూడా చెప్పాడని అంటారు. ఈ కారణంగానే saraswati అంతర్యామి అయింది. కల్కి భూమిపై జన్మించిన తర్వాతనే saraswati నది భూమిపై కనిపిస్తుందని చెబుతారు. ఈ నది గురించి ప్రస్తావన కేవలం పురాతనాల్లోనే కాదు, శాస్త్రవేత్తల నదీ ప్రవాహానికి సంబంధించి అనేక పరిశోధనలు చేశారు. saraswati నది కాలక్రమేణా కనుమరుగైనట్లు రెండు వేల పదహారులో కేంద్ర జలవనరుల శాఖ నిపుణుల కమిటీ నిర్ధారించింది. భారత ఉపఖండంలో ఈ నది ప్రవహించినట్లు ప్రభుత్వానికి సాధికారిక ఆధారాలు లభించాయి. హిమాలయాల్లో పుట్టిన saraswati హర్యానా, రాజస్థాన్, ఉత్తర గుజరాత్ల మీదుగా ప్రవహించేదని కేంద్రం తెలిపింది. నది పొడవు మొత్తం నాలుగు వేల కిలోమీటర్లు కాగా అందులో మూడు వేల కిలోమీటర్లు నది పరివాహక ప్రాంతం మన దేశంలో ఉంది. మిగిలిన నది పరివాహక ప్రాంతం మన దాయాది పాకిస్తాన్లో ఉందని కమిటీ నివేదించింది. యూపీలోని ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగ స్థానంలో గంగా, యమునా, saraswati నదులు కలిసేవని, అయితే కొన్ని వందల ఏళ్ల కిందట saraswati నది ఉపరితలంలో కనిపించకపోయిందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంతేకాకుండా భూగర్భంలో saraswati నది ఆనవాళ్లు ఉన్నట్లు నిపుణులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వమే కాకుండా saraswati నదిపై హైదరాబాద్కు చెందిన నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు విమానం ద్వారా నిర్వహించిన ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వేలో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. N G R director doctor Virendra M Tiwari నేతృత్వంలోని బృందం ఈ పరిశోధన చేపట్టింది. దీని ప్రకారం త్రివేణి సంగమ ప్రాంతాల్లో భూగర్భం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వరకు హిమాలయాల వైపు saraswati నది ఆనవాళ్లు ఉన్నట్లు గుర్తించారు. నాలుగు కిలోమీటర్ల వెడల్పున పదిహేను మీటర్ల లోతున రెండు వందల డెబ్బై కోట్ల ఘనపు మీటర్ల ఇసుక, వంద కోట్ల ఘనపు మీటర్ల నీరు ఉందని అంచనా వేశారు. గంగా యమున నదుల నీటిని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా saraswati నది ఉపయోగపడుతుందని గుర్తించారు. ఈ విషయాలతో కూడిన పరిశోధనా పత్రాన్ని అమెరికన్ జియోఫిజికల్ యూనిట్ జనరల్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటిన ప్రచురించింది. ప్రస్తుతం బోర్వెల్ వేసిన ప్రాంతం కూడా ఒకప్పుడు saraswati నది పరివాహక ప్రాంతమే అని స్థానికులు చెబుతున్నారు. అయితే ఇది నిజంగా saraswati నదేనా అన్న విషయం ఇంకా తేలాల్సి ఉంది. ఒకవేళ నిజమే అయితే ఎడారి రాజస్థాన్ ప్రాంతం ఇటువంటి విషయంలో బయటపడటంతో ఆ ప్రాంతంలో నీటి ఎద్దడి తీర్చడానికి వీలవుతుంది. ఈ ప్రాంతంలో పంటలు పండించుకోవడానికి వీలవుతుంది. అంతేకాదు, కల్కి జన్మించిన తరువాతే సరస్వతీ నది కలియుగంలో బయటపడుతుంది అని ముని శాపానికి అర్థంగా కల్కి జన్మించాడా అనే వాదన కూడా మొదలవుతుంది. ఇక కల్కి జననానికి సంబంధించి ఉత్తరప్రదేశ్లోనే జరుగుతుందని, అది ఒక ప్రాంతం అని కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. కల్కి జననం గురించి వచ్చిన సమయంలోనే సరస్వతీ నది కూడా బయటికి రావడము, ఎప్పుడైతే సరస్వతీ నది భూమిపై కనిపిస్తోందో అప్పటికి కల్కి అవతారం, ఆ కల్కి జన్మించడం జరుగుతుందని పురాణాల్లో ఉండడం, ఇప్పుడు సరస్వతీ నదికి సంబంధించి రాజస్థాన్లోని ఎడారిలో బయటపడ్డ నీటి ఊటకు సంబంధించి అతిపెద్ద చర్చగా మారింది. మీరేమనుకుంటున్నారు? అది ఇంతకు సరస్వతీ నదేనా? మరి సరస్వతీ నది బయటపడిందంటే కల్కి అవతారం జరిగినట్టేనా? అది యూపీలోనే మొదలు కాబోతోందా? అసలు వీటన్నిటిపై మీ అభిప్రాయాలేంటి? ఇలాంటి వాటిని మీరు నమ్ముతారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా వీడియోస్ని షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత, మీ అందరి చేయూత ఆర్ వాయిస్ ఛానల్కి చాలా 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 అవసరం. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, జాతీయ వాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఒక సంకల్పంతో మొదలుపెట్టిన ఛానల్ ఇది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. దయచేసి ఆర్థిక చేయూతను అందించండి. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.